హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గురించి ఒక చిన్న వీడియో అయితే చేస్తున్నాను. చాలామంది ఏంటంటే చెన్నై ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి ఏంటి, ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళిన తర్వాత కన్ఫ్యూజ్ అవుతుంటారు. అలా కాకుండా నేను కొంచెం ఈ ఎయిర్పోర్ట్లో నాకు తెలిసిన వరకు చెప్పడానికి ట్రై చేస్తాను. చూడండి, ఇప్పుడు ఆ కింద కార్ అయితే వెళ్తుంది చూడండి. అది మనం ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత ఆ వేలో నుంచి మనం వస్తాము. వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ బిల్డింగ్ ఉంది కదా, ఈ బిల్డింగ్ బ్యాక్ సైడ్ నుంచి వెహికల్ మనం అట్లా వచ్చిన తర్వాత ఇట్లా వస్తాము. మీరు గమనించినట్లయితే ఇప్పుడు చూడండి, అక్కడ పైన వెహికల్స్ అన్నీ మూవ్ అవుతున్నాయి. అది మనం డిపాచర్ అంటే వెళ్ళాలనుకుంటే కనుక ఆ పైన వెహికల్స్ వస్తున్నాయి చూడండి, ఆ పైనుంచి రావాలి. ఎక్కడికైనా మనం బయటికి వెళ్ళాలంటే ఎయిర్పోర్ట్ నుంచి ఫర్ ఎగ్జాంపుల్ వేరే కంట్రీస్కి కానీ వేరే స్టేట్స్కి కానీ వెళ్ళాలనుకుంటే డిపాచర్ అంటే మనం ఆ పైన వచ్చి అక్కడ ఫస్ట్ స్టార్టింగ్ అది ఓల్డ్ ఎయిర్పోర్ట్ అండి. ఇది వచ్చేసరికి టెర్మినల్ 4 వస్తుంది ఫస్ట్, తర్వాత టెర్మినల్ 3 వస్తుంది. మీరు గమనించినట్లయితే చూడండి. అలాగనే మీకు అరైవల్స్ కూడా కింద కనిపిస్తున్నాయి చూడండి. పైన వెహికల్స్ బస్సు మూవ్ అవుతుంది కదా, ఆ కారు అవంతా మూవ్ అయ్యేదంతా డిపాచర్ అంటే వెళ్ళడానికి. అదే కింద కనిపిస్తుంది చూడండి బ్లూ కలర్లో, అది అరైవల్స్ అంటే ఎక్కడి నుంచైనా వచ్చిన వాళ్ళని మనం పికప్ చేసుకోవాలంటే కింద రావాలి. ఆ బ్లూ కలర్ ఉంది కదా, అక్కడ మనం కింద వచ్చేస్తే వాళ్ళని పికప్ చేసుకోవడానికి ఉంటుంది. చూడండి, చూడండి రెండు ఇప్పుడు క్లియర్ కనిపిస్తుంది, కింద పైన. ఇప్పుడు కింద వెహికల్స్ వస్తున్నాయి కదా, అది వచ్చేసరికి అరైవల్స్ అంటే ఎక్కడి నుంచైనా వస్తున్న వాళ్ళని పికప్ చేసుకోవాలంటే మనం కింద వ్యాన్ వెళ్తుందో అలా వెళ్ళాలి. అదే మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే పైన కారు వెళ్తుంది చూడండి, ఆ వేలో వెళ్ళేసి మనం అది డిపాచర్ కోసం. ఇప్పుడు మళ్ళీ మీరు మనం ఇప్పుడు చూస్తుంది కొత్తది ఎయిర్పోర్టు. సో ఇక్కడ చూడండి ఎంత అందంగా ఉందో.
ఇక్కడంతా చూడండి, రన్వేకి పక్కనే ఫ్లైట్స్ అన్నీ వన్ బై వన్ ఆగున్నాయి. అవంతా ఇప్పుడు ఏంటంటే ఫ్యూయల్ రీఫిల్ చేసుకోవడం, మెయింటెనెన్స్ ఏమైనా ఉంటే కనుక చేస్తుంటాయి. ఆ కార్యక్రమాన్ని అయిపోయిన తర్వాత వాటి టైం ప్రకారం అవి రన్వేస్ మీద మళ్ళీ వెళ్తాయి. ఇది వచ్చేసరికి న్యూ ఎయిర్పోర్ట్, అంటే కొత్తగా చేసినటువంటి ఇది. ఇక్కడ వచ్చేసరికి టెర్మినల్ 2, 1 ఉంటాయి. ఎక్కడికన్నా వెళ్ళే వాళ్ళు అయితే పైన టెర్మినల్ 2లో 1లో మనం వెళ్ళాల్సి ఉంటుంది. అలాగనే కింద వచ్చేసరికి దానికి అరైవల్స్ ఉంటాయి, డొమెస్టిక్ దాని కింద ఉంటుంది. సో మనం ఎయిర్పోర్ట్లోకి వచ్చిన తర్వాత మనం ఎక్కడికైనా వెళ్ళాల్సినవి దించేసి అక్కడ నుంచి మనం డైరెక్ట్గా బయటకు వెళ్ళిపోవచ్చు. ఇప్పుడైతే వీడియో క్లియర్గా చూడండి, ఫ్లైట్ అయితే రన్వే మీదకి వెళ్తుంది. క్లియర్ చూడండి. ఇప్పుడు చూడండి టర్న్ అయింది. రన్వే మీదకి క్లియర్గా టర్న్ అయింది. ఇప్పుడు రన్వే మీద నుంచి ఇంకా టేక్ ఆఫ్ అవడానికి బయలుదేరింది. ఇక్కడంతా చూడండి, రన్వేకి పక్కనే ఫ్లైట్స్ అన్నీ వన్ బై వన్ ఆగున్నాయి. అవంతా ఇప్పుడు ఏంటంటే ఫ్యూయల్ రీఫిల్ చేసుకోవడం, మెయింటెనెన్స్ ఏమైనా ఉంటే కనుక చేస్తుంటాయి. ఆ కార్యక్రమాన్ని అయిపోయిన తర్వాత వాటి టైం ప్రకారం అవి రన్వేస్ మీద మళ్ళీ వెళ్తాయి. చూడండి, ఇక్కడ మీరు గమనించినట్లయితే పక్కనే మీకు ఒక ట్యాంకర్ కనిపిస్తుంది. ఆ ట్యాంకరు అక్కడ ఆగున్నటువంటి ఫ్లైట్కి ఫ్యూయల్ని రీఫిల్ చేస్తుంది. ఒకసారి చూడండి, దాని దగ్గరగా ఉంది, ఫ్లైట్కి దగ్గరగా ఉంది చూడండి ట్యాంకరు. అక్కడ నుంచి ఆ ఫ్యూయల్ అనేది రీఫిల్ అవుతూ ఉంది చూడండి.
ఇంకా చూడండి, ఇదైతే ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి కార్ పార్కింగ్, ఫోర్త్ ఫ్లోరు. ఇది చూడండి ఎంట్రన్స్ ఇది. మేము ఇక్కడికి వచ్చాము ఇప్పుడు. ఇప్పుడే వెహికల్ ఆపేసాము. తర్వాత ఇదంతా పార్కింగ్ ఉంటుంది. చూసినట్లయితే మీకు టన్నెల్ లా కనిపిస్తుంది కదా, ఇది యాక్చువల్గా airport railway station, metro railway station. మీరు చూడండి, ఇక్కడ ఒకటి మెట్రో ట్రైన్ కూడా ఆగుంది. ఇది కరెక్ట్గా ఎయిర్పోర్ట్ తోటే కనెక్ట్ అయి ఉంటుంది. మెట్రో స్టేషన్ నుంచి మీరు చూసినట్లయితే ఇది కనెక్టివిటీ ఉంటుంది ఎయిర్పోర్ట్లోకి.